పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నాపైన విశాఖపట్నం ఎడిషన్ లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ నష్టం జరిగింది దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో టీ కాఫీ తీసుకున్నానని దానికి అయిన ఖర్చులు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలని అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది అందరు తెలిసిన విషయమే సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణి వైఎస్ రెడ్డి గారు పెట్టుబడి ఉంది అదే సందర్భంలో ఢిల్లీలో ఉన్న ద వీక్ అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనాన్ని వేస్తాం జరిగింది ఇమ్మీడియట్ గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది ఆధారాలతో సహా వాళ్ళ ముందలు పెట్టాను ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయినా ఆ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది అది తెలుసుకున్న తర్వాత వీక్ మ్యాగజైన్ రిజైండర్ పబ్లిష్ చేసి తప్పుడు రిపోర్టింగ్ చేశాము ఆధారాలు మాకు ఇచ్చారు తప్పు జరిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు కానీ సాక్షి ఒప్పుకోలేదు అందుకే నేను ఆనాడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి డిఫర్మేషన్ సూట్ వేశాను దాంట్లో భాగంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నేను కోర్టు కూడా ఫీ రూపంలో చెల్లిస్తాం జరిగింది ప్రజలందరూ తెలుసు తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు చంద్రబాబు నాయుడు గారు పదే పదే మా కూడా చెప్పారు ప్రజాధనాన్ని మిస్యూజ్ మీరు చేయొద్దు సింపుల్ గా ఉండండి ప్రజల దగ్గర ఉండండి ప్రజలకు అందుబాటులో ఉండనని పదే పదే చెప్పారు ఇక్కడున్న మీడియా మిత్రులు కూడా తెలుసు గతంలో అంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా సొంత వాహనాలే వాడుకున్నా వాటర్ ఖర్చు టీ ఖర్చు నేనే డబ్బులు చెల్లించా ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా నా సొంత వాహనంలోనే నేను వచ్చాను దానికి అయ్యే డీజిల్ కూడా నేను నా జేబు నుంచే చెల్లిస్తున్నా ఒక కప్పు కాఫీ నేను తాగను ఒక బాటిల్ నీళ్లు నేను ప్రభుత్వం నుంచి ఏనాడు తీసుకోలేను అది ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఇంకో పక్కన నా తల్లి భువనేశ్వరి అమ్మ నాకు పదే పదే చెప్పి ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నా ఐదు సంవత్సరాలైనా సిగ్గు లేకుండా ఇప్పుడు కూడా సాక్షి పత్రిక యజమాన్ తరపున వచ్చిన లాయర్లు వాదిస్తాం చాలా చాలా బాధాకరం ఆర్టికల్లో చాలా క్లియర్గా చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలండి అని రాశారు లోపల ఆర్టికల్లో చాలా స్పష్టంగా నా పేరు ఆరో ఏడు సార్లు ప్రస్తావించారు దాచో చాలా క్లియర్గా నేను అక్కడ తిన్నానని ఆ బిల్స్ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో నేను వేసానని కూడా వాళ్ళు చెప్తాం జరిగింది మీడియా అనేది ఒక బాధ్యతగా ఉండాలి ఒక ఆర్టికల్ వేసే ముందలా రీసెర్చ్ చేయాలి అవసరమవుతే ఆనాడు సాక్షి అడుగుండాల్సింది మీ పైన కథనం ఏబోతున్నాం మీ స్టాండ్ ఏంటని చాలా స్పష్టంగా నేను క్లియర్ చేసేవాడు కానీ మీకు తెలిసిన వెంటనే తెలిసిన విషయమే సాక్షి అనేది ఒక బ్లూ మీడియా అసత్యాలు రాష్ట్రం అనేది వాళ్ళ నైజం కొత్త ఏం కాదు గతంలో కూడా మీరు చూసారు సొంత బాబాయిని జగనే లేపేసి నారాసుడ రక్త చరిత్రని ఒక హాఫ్ పేజ్ చంద్రబాబు నాయుడు గారు పైన లేకుండా కింద ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకుని ఏమంటారు అది మన కత్తి పట్టుకుని కత్తి పట్టుకుని ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫర్మేషన్ జగన్ జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తాం రాదు మనందరం చూసాం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు అంతేకాకుండా అక్కడ ఎన్వైరన్మెంట్ కి ఇబ్బంది క్రియేట్ చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు మనం చూసాం సర్వే రాళ్ళ పైన కూడా ఆయన మొహం వేసుకునేదానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి సొంతం కోసం అనండి ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు ఖర్చు పెట్టారు అది నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేయదు ప్రజలకి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా ఉంటుంది అందుకే ఒక క్రమశిక్షణ ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేశాం అదే క్రమశిక్షణ అదే పట్టుదలతో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము ప్రజల కోసం ఆరు ఇష్టలు కష్టపడతాం పని చేస్తామని ఈ సభా